రాష్ట్ర శాసనసభలో కీలక బిల్లులకు ఆమోదం. ఆంధ్రప్రదేశ్ ప్రైవేటు విశ్వవిద్యాలయాల స్థాపన క్రమబద్ధీకరణ చట్టం 2016కు సవరణ బిల్లును, ఏపీ ప్రైవేట్ విశ్వవిద్యాలయాల స్థాపన క్రమబద్ధీకరణ మూడో సవరణ చట్టం 2025 బిల్లును మంత్రి నారా లోకేష్ ప్రవేశపెట్టగా సభ ఆమోదించింది.
చిన్న ఇబ్బంది ఏంటంటే అధ్యక్ష, యూజీసీ 2022న వాళ్ళ ఒక రెగ్యులేషన్లో చాలా స్పష్టంగా జాయింట్ సర్టిఫికేట్ డిగ్రీ ఇచ్చేదానికి ఒక ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇచ్చారు అధ్యక్ష. దాంట్లో NAAC 3.01 కన్నా ఎక్కువ ఉండాలి, లేదంటే కనీసం 3 గ్రాడ్యుయేటింగ్ బ్యాచెస్ ఉండాలి, ఎన్ఐఆర్ఎఫ్లో టాప్ 100 రావాలి, అట్లా అనేక నిబంధనలతో వాళ్ళు క్రైటీరియా ఇచ్చారు అధ్యక్ష. దీనివల్ల ఏమవుతుందంటే అధ్యక్ష, గ్రీన్ఫీల్డ్ యూనివర్సిటీస్కి నాక్కే ఎలిజిబుల్ అవ్వాలంటే కనీసం 4 నుంచి 6 సంవత్సరాలు టైం పడుతుంది అధ్యక్ష. సో ఇమీడియట్గా జేసీడీ అంటే జాయింట్ డిగ్రీ అనేది కుదరదు. సో మనం